నమస్తే friends, welcome to my channel. ముందుగా ఎవరైతే ఛానల్కి కొత్తగా వచ్చారో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అందరికీ షేర్ చేయండి అండ్ లైక్ బటన్ ప్రెస్ చేయండి. మీకు ఇంకా నా ఎంకరేజ్ చేయాలనిపిస్తే మాత్రం గ్రూప్లలో నా ఛానల్ని ప్రమోట్ చేయండి. అండ్ ఈరోజు మన టాపిక్ వచ్చేసి హరిహర వీరమల్లు ఏ సినిమా అయితే రేపు ఓపెనింగ్ ఉంది, Pawan power star Pawan Kalyan Andhra Pradesh deputy C M గారిది. సో అవి ఆ సినిమాకి సంబంధించిన కొన్ని విషయాలు మీతో పంచుకుందామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. చాలా మంది అడిగారు చాలా రోజులైంది వీడియో చేయకంటే, ఏం లేదు కొంచెం వర్క్ అండ్ రెయిన్స్ కూడా హెవీగా ఉన్నాయి కాబట్టి వీడియో చేయలేదు అంతే. సో అవన్నీ పక్కన పెడితే ఈరోజు టాపిక్లోకి వెళ్దాము. ఈ హరిహర వీరమల్లు వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ మార్చ్లో స్టార్ట్ అయింది. దీనికి వచ్చేసి ఫస్ట్ క్రిష్ జాగర్లమూడి గారు దర్శకత్వం వహించారు. ఏఎం రత్న ఏఎం రత్నం గారు ప్రొడ్యూసర్గా, and Nidhi Agarwal, power star Pawan Kalyan గారు, బాబీ డియోల్ గారు, మరియు మన సత్యరాజ్, రఘుబాబు గారు, సునీల్ సుబ్బరాజు గారు, ఇట్లా చాలా పెద్ద తారాగణంతో చాలా పెద్ద రేంజ్లో మొఘల్ టైంలో ఒక హిందూగా బతకాలంటే ఎంత నరకం అనుభవించాలి అది ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు నిన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పున్నారు. అంటే హిందూగా బతకాలంటే ఒక ట్యాక్స్ పే చేయాలి అనే ఒక కాన్సెప్ట్ నుంచి అది కోహినూరు డైమండ్ ఎట్లా వెళ్ళింది అనే కాన్సెప్ట్, అది సినిమా కాన్సెప్ట్ కంప్లీట్ గా దాన్ని సైడ్ ట్రాక్ చేసి కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. సో అవన్నీ ఎవరు కూడా నమ్మొద్దు. నిన్న స్వయంగా హీరో గారే చెప్పున్నారు అండ్ ప్రొడ్యూసర్ గారు చెప్పున్నారు అండ్ డైరెక్టర్ గారు చెప్పున్నారు కాబట్టి ఇందులో మనకు ఏం డౌట్ లేదు. ఏది ఎవరు ఎవరి బయోగ్రఫీ కాదు, లేదంటే ఎవరిది ఏం కాదు. ఇదొక నిజ జీవితం నుంచి, అంటే మొఘల్ సామ్రాజ్యంలో హిందువులు పడిన కష్టాలు, హిందువులు ఏ విధంగా అయితే ఊచకోతకు గురి కాబడ్డారనే అంశంపైనే ముఖ్యంగా ఉంటుంది మూవీ. అండ్ దాని నుంచి కోహినూర్ వజ్రం ఎట్లా మనకి చేతులు మారి చేతులు మారి ఇప్పుడు బ్రిటన్లో లండన్లో ఉందో అది ఆ కథ అంశం పైనే సినిమా ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇది ఈ మూవీ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ అయింది. ఒక రెండు కరోనా వేవ్స్ పోయినాయి, అంటే రెండు కరోనాలు వచ్చినాయి, అందులో కంప్లీట్ లాక్డౌన్ అయింది. సో దాని తర్వాత పవర్ స్టార్ గారు పాలిటిక్స్లోకి వెళ్ళారు. పాలిటిక్స్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ party twenty one out of twenty one seats గెలవడం, టూ ఎంపీస్ టూ ఎంపీస్ గెలవడం. సో సార్ వచ్చేసి డిప్యూటీ సి సీఎం కావడంతో ఇంకా సినిమా చేయడం కష్టము అన్న స్పెక్యులేషన్స్ అనేది చాలా భారీ ఎత్తున బయటకు తీసుకొచ్చారు. ఎవరు యాంటీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానివ్వండి, వైసీపీ బ్యాచ్ కానివ్వండి, ఈ విధమైన చాలా రకాల రూమర్స్ తీసుకొచ్చారు. వాటన్నిటికీ తెరదించుతూ పవన్ కళ్యాణ్ గారు సినిమానైతే స్టార్ట్ చేసిర్రు. బట్ కంప్లీట్ గా సినిమా ఆగిపోయి ఒక వన్ ఇయర్ అయితే సినిమా మధ్యలో ఆగిపోయిన మాట వాస్తవం.
సో తర్వాత పవర్ స్టార్ గారు ఏఎం రత్నం గారిని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఆయన పాపం చాలా కష్టపడ్డాడు. ఇప్పటికీ నేను నిన్న ప్రెస్ మన ప్రీ రిలీజ్ ఈవెంట్ కి ఏఎం రత్నం గారు నడుచుకుంటూ వస్తుంటే చూసినాను. ఆయన సరిగ్గా నడవలేని పరిస్థితి. అంటే ఆయనకు నీస్ ఒకటి ఆపరేషన్ ఉందంట. సో మూవీ రిలీజ్ అయిన తర్వాతనే చేసుకుంటానని చెప్పేసి ఆయన మొండి పట్టుకి సినిమా ఎట్టి పరిస్థితిలో ఒక పీరియడిక్ మూవీ ఎట్లుంటది, మన అదే ఒక స్టార్డమ్ ఉన్న వ్యక్తి చేస్తే ఎట్లుంటది అంటే, ఇప్పుడు చావా మనం మూవీ ఆల్రెడీ చూసినాం, చావా చూసినాం కాబట్టి దాని కంటిన్యూషన్ ఏం కాదు ఇది, దానికి బిఫోరే ఉంటుంది మూవీ మొత్తము, అంటే బిఫోరే ఉంటుంది కాబట్టి ద ఆ మూవీ చూసినాం కదా అని ఈ మూవీ కంపారిజన్ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇది ఒక స్టార్ చేసిన మూవీ. ఈవెన్ చావా అంటే మనకి చాలా ఇష్టం, ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు శంభాజీ గురించి ఉంది కాబట్టి. ఇందులో ఏంటంటే కంప్లీట్ గా ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతకు ముందు అంతకు తర్వాత అన్నట్టు మూవీ అనేది కొనసాగుతుంది. అది ఏంది అనేది నేను నెక్స్ట్ రేపు మూవీ చూస్తున్నాను, రేపు మూవీ చూసిన తర్వాత చెప్తాను. బట్ ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే బడ్జెట్. ఫస్ట్ అనుకున్న బడ్జెట్ కి మించి ఇప్పుడు బ్రేక్ ఈవెన్ కి కావాలంటే, I mean producer బయటపడాలంటే బడ్జెట్ రెండు వందల యాభై కోట్లు అయింది. అంటే రెండు వందల యాభై కోట్లు అనేది చిన్న విషయం కాదు. అది కూడా Pawan Kalyan first time pan India లెవెల్లో, అంటే నాలుగు ఐదు భాషలలో మూవీని రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఏఎం రత్నం గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఖుషి ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చారో అంతే లెవెల్లో అంతే రేంజ్లో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా అతనికి ఉన్న ప్యాషన్ మొత్తం బయట పెట్టి ఒక సెట్స్ కానివ్వండి, ఒక చార్మినార్ సెట్ని, ఒక మచిలీపట్నం పోర్టుని ఇట్లా వాళ్ళు మొత్తం రియలిస్టిక్. అసలు నేను ట్రైలర్ చూసినప్పుడు రియల్గా అక్కడనే వెళ్ళి చూసినేమో అన్న ఫీలింగ్ మీకు కూడా వచ్చి ఉంటుంది, అంత రియలిస్టిక్ గా చేశారు. కాబట్టి దీన్ని నేను ఏ విధంగా చెప్తానంటే, ఎవరైతే యాంటీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారో, ఎవరైతే వైసీపీ వాళ్ళు ఉన్నారో, ఈవెన్ దో ఒక ఎవరైతే సో అండ్ సో పర్సన్స్ ఉన్నారో, హీరో అభిమానులు ఉన్నారో, వాళ్ళకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మేము I mean Pawan Kalyan fan గా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎప్పుడు కూడా మేము పవన్ కళ్యాణ్ గారి తరపున సినిమాను ఎవరి సినిమాను కూడా బ్యాట్ చేయలేము. చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అది పవన్ కళ్యాణ్ గారి ముసుగులో చేసిన వాళ్ళు ఉండొచ్చు. బట్ పవన్ కళ్యాణ్ గారు ఎవరిని కూడా డిస్కరేజ్ చేయరు, అది మీ అందరు తెలుసు. ఎందుకంటే ఆయన పని ఆయన చూసుకొని వెళ్ళిపోయే మనిషి. ఆయన ఫ్యాన్స్ కూడా చెయ్యరు. ఆయన ఫ్యాన్స్ ముసుగులో ఎవరైతే యాంటీ పవన్ కళ్యాణ్, ఇప్పుడు మెగా ఫ్యామిలీ పైన అక్కసు వెళ్ళబుచ్చేవారు చాలా మంది ఉన్నారు ఇండస్ట్రీలో. అట్లాంటి వాళ్ళు మెగా ఫ్యామిలీ పేరు, పవన్ కళ్యాణ్ గారి పేరు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ క్లబ్స్ అక్కడ ఇక్కడ అని పేర్లు పెట్టుకొని నెగిటివ్ చేస్తే తప్ప ఎవ్వరు కూడా ఏ మూవీని, ఒక్క హీరో మూవీని కూడా మేము నెగిటివ్ చేయలేదు. ఈవెన్ ప్రతి హీరోకి సపోర్ట్ చేసినాం.
ప్రభాస్ గారు కానివ్వండి, మహేష్ బాబు గారు కానివ్వండి, అల్లు అర్జున్ గారు కానివ్వండి, రామ్ చరణ్ గారు కానివ్వండి, నాని గారు కానివ్వండి, సాయి ధరమ్ తేజ్ గారు కానివ్వండి, నితిన్, ఇప్పుడు ఎంతమంది అయినా సరే పవన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పకుండా ఏ ప్రీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరగదు, ఏ ఇంటర్వ్యూ కూడా జరగదు. ప్రతి ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గారిది ఒక్కటైనా క్వశ్చన్ ఎందుకు అడుగుతారు మరి? అది ఆయన రేంజ్, అది అది మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఆ రోజు మీరు అవసరాలకు అన్ని వాడుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రతి ఒక్కరు వాడుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఆయన మాత్రం ఎవరి పేరు వాడుకోలేదు. బట్ ఆయన నిన్న ఇంకా డౌన్ టు ఎర్త్ అయ్యి, నేను అందరి హీరోలో కాదు, నాకు ఆ స్టార్డమ్ లేదు, నాకు అంత బిజినెస్ రాదు, నా దగ్గరికి ప్రొడ్యూసర్స్ రారు, అందుకే అని ఆయన అంత డౌన్ టు ఎర్త్ చెప్పినట్టే మీరు అక్కడనే అర్థం చేసుకోవాలి. ఇంకా హేట్ చేసే వాళ్ళు ఉంటే అది మీ కర్మ, వదిలేసేయండి. ఎందుకంటే ఆల్రెడీ అన్ని ఏరియాస్లో టికెట్స్ రిలీజ్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ అన్ని షో అన్ని ఏవైతే ఫోర్ థౌసండ్ సమ్ ఏమో స్క్రీన్స్ రిలీజ్ చేస్తున్నారో, exact figure I don't know, but almost అన్ని అన్ని ఫిల్ అయిపోయినాయి, అన్ని హౌస్ఫుల్ అయిపోయినాయి. ఎన్ని త్రీ డేస్ వరకు. ఇప్పుడు Thursday, Friday, Saturday, Sunday, sorry four days వరకు అయితే హౌస్ఫుల్ అయిపోయినాయి. సో మీరు పీకేదేం లేదు. ఇంకా ఓపెన్గా చెప్తున్నా, ఎవడైనా ఏదైనా పీకుదాం అనుకుంటే బొచ్చు కూడా పీకలేరు. పవన్ కళ్యాణ్ గారిని హెచ్హెచ్విఎం అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్ trending చేస్తున్నారు కదా, ఆ trending మనిషి ఏమైనా పెట్టుకోండి తప్ప ఏం యూజ్ లేదు. అన్ని మూసుకొని ఒక కామన్ ఆడియన్స్ అంటే ఒక ఫ్యాన్స్ గా మేము చేసేది, మేము సినిమా చూసేది, మేము హండ్రెడ్ పర్సెంట్ చూస్తాం. అది ఎంత మీరు ఎంత నెగిటివ్ చేసినా కానీ, అది ఏమన్నా కానీ, కానీ ఒక కామన్ ఒక సగటు ప్రేక్షకునికి ఈ ఈ జరుగుతున్నది ఇది అప్పుడు అప్పుడు జరి ఆ కాలంలో ఏం జరిగింది అనేది తెలియాలి. మీరు ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ ను ట్రెండ్ చేయడం వల్ల ఒక కామన్ ఆడియన్స్ కి ఏం ఫీలింగ్ వస్తుంది అంటే, సినిమాలో అది ఉందేమో, ఇది ఉందేమో. మొన్న ఒకడు ఎవడో ఇంటర్వ్యూ పెడతాడు, మన తెలంగాణ సాయుధ పోరాట వీరుంది కథ అంటాడు, కాదని క్లియర్ చెప్పేసి క్లియర్ గా చెప్పారు. మళ్ళా మొన్న ఒకడు పోతాడు, ఆ డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబ్యూటర్లు అని చెప్పేసి వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి సినిమా ఆపుతామంటారు. ఇవన్నీ ఏంది, ఇవి ఏం చేసినా కాదు. మీరు ఎవరితోటైనా పెట్టుకోవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారితో ఆయన ఫ్యాన్స్ తో మాత్రం పెట్టుకోవద్దు దయచేసి. ఆల్ టైమ్ రికార్డ్స్ మేము ఎప్పుడు ఆశించలేదు. ఈ మూవీకి పవన్ కళ్యాణ్ గారు ఫర్ the first time ముప్పై సంవత్సరాల ఆయన సినీ కెరియర్ లో ఫస్ట్ టైం వచ్చి ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టిందంటే అర్థం చేసుకోండి. కేవలం ఆయన ఒక్క రూపాయి తీసుకున్న రెమ్యూనరేషన్ కూడా ఇచ్చేసారు. అంటే సినిమా బ్రేక్ లాభాలకు వచ్చిన తర్వాత చూద్దాము, ఇప్పుడు మీరైతే నలిగిపోయి ఉన్నారు ప్రొడ్యూసర్లు కాబట్టి ఆయన తీసుకున్న రెమ్యూనరేషన్ కూడా ఇచ్చేసారు. సో ఏం చేయాలన్నా కానీ మనం చేయాల్సింది ఏం లేదు. సగటు కామన్ ఆడియన్ థియేటర్కి రావాలి అంటే నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేయకండి. ఇది స్ప్రెడ్ చేయడం ద్వారా ఏంటంటే మీరు రాజకీయంగా ఉంటే రాజకీయంగా చూసుకోండి, రాజకీయంగా మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం. బట్ ఇది ఒక సినిమా, ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్, ఒక మూడు ఒక సాంగ్ లో మూడు వందల మంది కాస్ట్యూమర్స్, ఐశ్వర్య గారు చెప్పారు కాస్ట్యూమర్ కాస్ట్యూమ్ డిజైనర్, మూడు వందల మంది ఒక సాంగ్ లో. అంత కష్టపడి సినిమా చేస్తే మీరు ఒక ఒక నెగిటివ్ రివ్యూ, ఒక నెగిటివ్ గా ఒక నెగిటివ్ పోస్ట్ పెట్టి ఒక కామన్ ఆడియన్ ని థియేటర్ రాకుండా చేస్తే ఇక్కడ నష్టపోయేది పవన్ కళ్యాణ్ గారు కాదండి. ఆయన సినిమాలు తీయకపోతే కూడా ఆయనకు నష్టమేం లేదు. నష్టపోయేది ఎవరు అంటే దానిపైన ఆధారపడిన ప్రొడ్యూసరు, he director, heroine, character ఆర్టిస్టులు, ఇట్లా distributors, buyers, exhibitors, so and so వాళ్ళందరూ నష్టపోతారు తప్ప పవన్ కళ్యాణ్ గారికి ఏం ఒరిగింది లేదండి. ఇప్పటి వరకు కూడా ఆయన ఎన్ని ఫ్లాప్స్ ఇచ్చినా ఎన్ని హిట్స్ ఇచ్చినా వాటితో ఏం సంబంధం లేకుండా అందరం వెళ్ళి సినిమాలు చూసినాం. ఇప్పటికీ ఆయన సినిమా జానీ అందరు ఫ్లాప్ అంటారు కానీ ఇప్పటికీ ఆయన జానీ సినిమా ఆయన కొరియోగ్రాఫర్ చేసింది. నాకు ఫస్ట్ ఇష్టమైన సినిమా అదే. ఫస్ట్ నాకు నచ్చిన సినిమా జానీ. ఆ మేనరిజమ్స్ అదొక ట్రెండ్ అయిపోయింది కదా. ఆయన ఏం చేస్తే అది చేయడం, చిరంజీవి గారు ఏం చేస్తే పబ్లిక్ అది చేయడం. ఇంద్రాలో ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ లో ఉన్న షర్ట్ని ఇప్పటికీ నా దగ్గర ఉంది. అంత క్రేజ్ ఉన్న వ్యక్తిని మనము మీరు ఏమైనా చేయండి, నేను దానికి సినిమా నెగిటివ్ చేయొద్దు. పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్ గా విమర్శించండి, పర్సనల్ గా మీన్స్ రాజకీయంగా విమర్శించుకోండి. అది మీ విమర్శలకు రాజకీయంగా ఆయన కూడా ఆన్సర్ ఇస్తారు. పవన్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆన్సర్ ఇస్తారు. ఇప్పుడు మీరు ఎక్కడైనా చూస్తుంటే ఆయన డౌన్ టు ఎర్తే ఉంటారు కానీ నేను ఇంత, నానంత, నాది అది, నాది ఇది, ఆ ఆగ్లా కాదేంగి బద్దలు కొడతాము, అది చేస్తాం, ఎక్కడ చెప్పుకోలేదు. ఇప్పుడు ఎన్ని ప్రెస్ మీట్లు చూసినారు నిన్నటి నుంచి ఆయనవి, మొన్నటి నుంచి స్టార్ట్ చేసుకుంటే ఈవెన్ ఒక ట్వంటీ టెన్ టు ట్వంటీ మధ్యలో చూసినారు. ఎక్కడైనా ఆయన నేను పెద్ద స్టార్డమ్ ఉన్న వ్యక్తిని అని చెప్పుకున్నారా? చెప్పుకోలేరు కదా. ఆయన ప్రతి దగ్గర కూడా నేను నాకు నిర్మాతలు రారు, నాకు స్టార్డమ్ లేదు, నాకు డబ్బులు కావ కావాలి కాబట్టి రీమేక్లే దిక్కైనాయి నాకు, అందుకని చెప్పేసి నేను రీమేక్లే చేసుకుంటాను. కానీ ఏఎం రత్నం గారు ఫస్ట్ నా దగ్గరికి ఈ మూవీ తీసుకొచ్చినప్పుడు నాకు చాలా బాగా నచ్చింది. అందుకనే ఏఎం రత్నం గారు, క్రిష్ గారు వచ్చినప్పుడు నాకు మూవీ బాగా నచ్చింది. సో అందుకనే మూవీ చేస్తున్నాను అని అంతా క్లియర్గా చెప్పారు కదా. ఇప్పుడు మీ లెక్క స్టార్డమ్ కాదు, ఆయన స్టార్ కాదు, మరి ఆయన మీద ఎందుకు మీకు అంత ఏడుపు? ఇప్పుడు హెచ్హెచ్విఎం హెచ్హెచ్విఎం ట్రెండ్ చేయడంలో ఏంది అది అర్థం అసలు? అదంతా మీ మూర్ఖపు చర్య. ఇప్పుడు ట్రెండ్ చేసే చేయడం వల్ల ఏం ఒరిగింది లేదు. Already cinema blockbuster hit. Just మేము ఏం చూసుకుంటున్నాం అంటే numbers thousand, fifteen hundred, two thousand ఈ ఈ కలెక్షన్ చూసుకుంటున్నాం అంతే. అర్థమవుతుందా?
సో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఎవడైతే ఎవడైతే ఏ ఫాల్తు గాడైతే సినిమా నెగిటివ్ గా చెప్తున్నారో, లేదంటే నెగిటివ్ గా స్ప్రెడ్ చేస్తున్నారో, ఏదో హ్యాష్ ట్యాగ్ మన ట్రెండ్ చేస్తున్నారో, ఈ వైసీపీ బ్యాచ్ వాళ్ళంటే వేసిన కొడుకులు. ఈ హీరోల ఫ్యాన్స్ కూడా అట్లనే తయారవుతాను అంటే ఫ్యూచర్ లో ఇది పెద్ద కోల్డ్ వార్కే దారితీస్తుంది. ఎందుకంటే అందరి హీరోలు ఎప్పుడైనా సన్నిహితులు, స్నేహితులే. నేను ఒకటి క్లియర్ గా చెప్తున్నాను. ఒకటే రోజు రెండు సినిమాలు వస్తున్నాయి అంటే మీరు కొట్టుకొస్తారు, మనం కొట్టుకొస్తాం, బట్ ఆ హీరోలు ఎప్పుడు ఇద్దరు మిత్రులే. కలిసినప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడతారు. కానీ మీరు బయట కొట్టుకున్న ఇద్దరు ఫ్యాన్స్ మీరు మాట్లాడుకోరు. జీవితంలో మీరు కొట్లాడుకొని శత్రువులుగానే ఉండిపోతారు. ఇది ఒకటి నేను చెప్తున్నాను, ఇదైతే ఫైనల్ గా చెప్తున్నాను, ఇది వాస్తవం. కాబట్టి ఇక్కడ మనం కొట్లాడి ఏదో చేసి సినిమాను మైనస్ చేసి ఏదో సాధిద్దాం అనుకుంటే తప్పు. పవన్ కళ్యాణ్ గారికి ఉండే మార్కెట్ ఉంటుంది, అది హండ్రెడ్ పర్సెంట్. మీరు మీరు కాదు నేను కాదు, అది ఎవరు చెప్పినా మార్కెట్ ఉంటుంది. కాకపోతే నెగిటివ్ స్ప్రెడ్ చేయడం వల్ల ఏంటంటే కామన్ ఆడియన్ అనేటి వాడు ఈ రోజు థియేటర్లకు రావట్లేదు, కొర్రో మొర్రో అని మొత్తుకుంటున్నారు ప్రొడ్యూసర్. అందరికీ దెబ్బనే కదా దీన్ని మీరు చేసే చర్య వల్ల. సో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సినిమాని అయితే మీరు ఏం చేయాలి, ఆల్రెడీ అన్ని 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 ప్లేస్లలో హౌస్ఫుల్ బోర్డ్స్ పడిపోయినాయి ఫోర్ డేస్కి. సో ఏం చేయాలనుకున్నా పీకేది పొడికేది పొడిచేది ఏం లేదు కాబట్టి అన్ని మీరు గుద్ద నోరు అన్ని మూసుకొని ఎవడైతే ట్రెండ్ చేస్తుంటే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేయడం కానీ, నెక్స్ట్ రేపు రీ మూవీ చూసిన తర్వాత ఎవడైనా రివ్యూల గురించి మాట్లాడితే మాత్రం నేను సీరియస్ గా పేరు పెట్టి మరీ రియాక్ట్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఎవ ఎవరైనా సినిమాని, పవర్ స్టార్ సినిమాని థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయడానికే వెళ్తారు. మీరు ముందే వచ్చి ఆ అట్లుంది ఇట్లుంది ఇది మైనస్ అది మైనస్ లావడా మైనస్ ఎవడేం చెప్పాల్సిన అవసరం లేదు. మేము మంచి మంచి మీరు ఫ్లాప్లు అనుకునే మంచి మంచి సినిమాలను పది పది థియేటర్లో చూసిన వాళ్ళం ఉన్నాము. మీరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అన్ని గుద్ద నోరు మూసుకొని సినిమా చూసి చూస్తే చూడు, లేదంటే లేదు, అవసరం లేదు. మీలాంటి సోడిగాలు చూడకపోయినా మాకేం ఫరక్ పడదు. కానీ ఎవడైనా రివ్యూ చేస్తే మాత్రం మన పేరు పెట్టి గుద్ద దెంగుతా నేను మళ్ళా వీడియో చేసి. అంతవరకు మూసుకొని ఉండండి. చలో రేపు రేపు చెప్పినా కదా ఈవెంట్ మా నేను వెళ్ళే థియేటర్లో ఎట్లున్నది హంగామా ఏందనేది మీకు లైవ్ పెట్టేస్తా. లేదంటే లైవ్ కుదరలేదు అనుకోండి, అట్లీస్ట్ ఒక వీడియో అయినా చేసి హండ్రెడ్ పర్సెంట్ రేపు అప్లోడ్ చేస్తా. అప్పటి వరకు జై హింద్, జై జనసేన, జై హరిహర వీరమల్లు. తప్పకుండా అందరు వచ్చి థియేటర్లో చూడండి. కం కంపల్సరీ కామన్ ఆడియన్స్ చూడాల్సిన సినిమా ఇది. ఎందుకంటే మన నిజ జీవితం నుంచి ఏదో కల్పిత కథ కాదు ఇది, నిజ జీవితంలో నుంచి తీసుకోబడిన సినిమా కాబట్టి అందరూ థియేటర్లోకి వచ్చి చూడడానికి ప్రయత్నం చేయండి ప్లీజ్. మరీ ఒకసారి చెప్తున్నా, అత్తారింటికి దారేది చేసినట్టు మాత్రం ఇది చేయకండి. పైరసీని ఎంకరేజ్ చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో పైరసీ వచ్చినా కానీ తీసిన కొడుకులు చాలా మంది ఉన్నారు, చేసిన కొడుకులు చాలా మంది ఉన్నారు. బట్ మనం జెన్యున్ గా ప్రొడ్యూసర్ పడ్డ కష్టానికి మనం చరిత్ర తెలుసుకోవాలంటే మాత్రం డబ్బులు ఇచ్చే సినిమా చూడాలి. కాబట్టి అందరూ థియేటర్లోకి వెళ్ళి రేపు లేదా ఎల్లుండి లేదా సాటర్డే సండే రెండు రోజులు కూడా మనకి వీకెండ్సే కాబట్టి ఎప్పుడైనా సరే థియేటర్కి వెళ్ళి చూడండి. జై శ్రీరామ్. ఆ ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే చేసుకుని వాళ్ళు ఉంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఆనందం ఆగట్లేదు. రేపు హరిహర వీరమల్లు చూసిన తర్వాత ఎంబడే నేను ఈవినింగ్ మళ్ళీ ఒక వీడియో చేస్తాను. బట్ ట్రోలర్స్ అండ్ రివ్యూవర్స్ ఎవడైతే రివ్యూలు ఇస్తుండో ఒళ్ళు దగ్గర పెట్టుకొని రివ్యూలు ఇవ్వండి. అసలు మీరు ఇవ్వకపోయినా మాకు అవసరం లేదు, ఈవెన్ మీరు టెన్కి టెన్ ఇచ్చినా మాకు అవసరం లేదు, మేము సినిమా అయితే చూస్తాము. కాబట్టి అందరు జాగ్రత్తగా ఉండండి. ఫ్యాన్స్ కూడా ఎక్కడ కూడా మనము బాధ్యతంగా బాధ్యతాయుతంగా ఉండాలి. మీరు చేసే పనుల వల్ల ఇక్కడ ఎవరికి పేరు వస్తుంది అంటే మన పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఫ్యాన్స్ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరెవరో ఏదేదో కామెంట్ చేస్తారు, సినిమా బాగాలేదంటారు, అంత మాత్రం వల్ల కొట్టడము తిట్టడం అవేం చేయొద్దు. మన మనం అవన్నిటికీ విరుద్ధం. జనసేన విధానాలలో ఇది ఉండదు. ప్లస్ పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ ఉద్దేశాలలో కూడా పర్సనల్ గా కూడా ఈ కొట్టడం తిట్టడం లాంటివి ఉండవు. కాబట్టి అందరూ బాధ్యతాయుతంగా ఉండాలి అని తెలియజేస్తూ ఇంతటితో వీడియోని ముగిస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్.